నమస్తే, welcome to T V triple nine news. Nalgonda పట్టణ కేంద్రంలో నూతనంగా నెలకొల్పిన టాప్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ను ఆదివారం నల్గొండ మున్సిపాలిటీ మాజీ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై చేతుల మీదుగా లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అధునాతన హంగులతో హాస్పిటల్లో ఏర్పాటు చేయడం ఆకర్షించదగ్గ విషయమని హాస్పిటల్ నిర్వాహకులు డాక్టర్ మదాబీర్, డాక్టర్ సాదియాలను అభినందించారు. పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేయాలని సూచించారు. కార్యక్రమంలో మున్సిపల్ మాజీ vice chairman Ramesh Goud, Congress party పట్టణ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, డిఎంహెచ్ఓ పుట్ట శ్రీనివాస్, గ్రంథాలయ చైర్మన్ డాక్టర్ ఎంఏ హఫీజ్ ఖాన్, మిత్రులు, శ్రేయోభిలాషులు, హాస్పిటల్ యాజమాన్యం, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అన్నా అన్నా కొంచెం సార్.
Sir
One town police station
ఒక్క నిమిషం ముందు.
ప్రారంభించారు.
ఈ ఈరోజు మన హాస్పిటల్ ఆ, మన ఆ, బుర్రి శ్రీనివాస్ గారు, అబ్బగోని రమేష్ గారు చేతుల మీదుగా, దాంతోపాటు ఎహసాదుద్దీన్ సాబ్ గారు, ఆ, మన మౌలానా సాబ్ గారు, అందరూ వాళ్ళ చేతి మీదుగా మన ఓపెనింగ్ జరిగింది.
ఎన్ని పడకల ఆసుపత్రి ఇది?
ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్ అండి ఇది, ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్.
ఫిఫ్టీ యాభై పడకలు.
రైట్, ఓకే. ఈరోజు మన ఆ, మన టాప్ హాస్పిటల్ ఓపెనింగ్ సందర్భంగా మన అందరికీ, నల్గొండ ప్రజ ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే, ఈరోజు నుంచి మనం టాప్ హాస్పిటల్లో, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో అన్- అన్ని సేవలు, అన్ని సౌకర్యాలు గల హాస్పిటల్ని ప్రారంభించబోతున్నాం. అన్ని సౌకర్యాలు, ఆర్థోపెడిక్స్ కానివ్వండి, లేకపోతే పీడియాట్రిక్స్ కానివ్వండి, దాంతోపాటు general surgery, general medicine, obstetrics, paediatrics అన్ని విభాగాల్లో మనం ఆ, ఈ సర్వీసెస్ అనేది ఓపెన్ చేస్తున్నాం. అందరూ నల్గొండ ప్రజలందరూ దీన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం.
మీ ప్రత్యేకతలు ఏంటి?
మా ప్రత్యేక జాయింట్ రీప్లేస్మెంట్స్, మన మోకాళ్ళ మార్పిళ్ళు, దాంతోపాటు మోకాల్లో కీ హోల్ సర్జరీస్, దాంతోపాటు లిగమెంట్ సర్జరీస్, స్పోర్ట్స్ సర్జరీస్ కానీ మేము అందు అందుబాటులో పెడతాం.
చీఫ్ గెస్ట్ వచ్చారని చెప్పండి.
సారీ,
చీఫ్ గెస్ట్ వచ్చారని చెప్పండి.
చీఫ్ గెస్ట్ వచ్చారని చెప్పాను.